తత్వ విచారణం చేయడం అంటే మహానుభావుడు తిక్కనగా చూడండి శ్రీ అన్న గౌరీ నామరగు లక్ష్మి అంటే నా దృష్టిలో గౌరీ గౌరీ అంటే లక్ష్మి అని పేర్లు కలిగినటువంటి ఒకే ఒక కాంత మనస్సు ఆనందించేటటువంటి స్వరూపం కలిగినటువంటి హరిహర స్వరూపమైన వాడు ఎవరున్నాడో వాడు శివుడు కేశవుడు అని చెప్పడానికి వీలులేని రెండింటి యొక్క సమన్వయమూర్తి ఎవరున్నారో అటువంటి వాడు విష్ణు రూపాయ నమ శివాయ విష్ణు రూపంగా ఉన్నటువంటి శివా నమస్కారం శివరూపంగా ఉన్న నీకు నమస్కారం అని పలకగలిగినటువంటి వైదికధ్యాయుతకిచ్చ కిచ్చమెచ్చు పరతత్వము కొల్చత నిష్ఠ సిద్ధికన్ అని నమస్కారం చేసేటటువంటి వారి యొక్క నమస్సులు అందుకునేటటువంటి భద్రాయుత మూర్తి ఉన్నడే ఆ హరిహరనాథుడికి నమస్కరిస్తున్నానన్నారు అని నమస్కరిస్తే జరిగిన ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి అది నిద్ర నిద్ర కాదు సమాధి స్థితి అటువంటి స్థితిలో గారు ఒక రోజున ఉండగా మరి తండ్రి గారు దర్శనమిచ్చారు దర్శనమిచ్చి స్వర్గలోకంలో నువ్వు చేసినటువంటి ఒకనొకొక శ్లోకానికి మెచ్చుకున్నటువంటి వాడై పరమాత్మ నాకు స్వర్గలోక ప్రాప్తినిచ్చి తన పక్కన కూర్చోపెట్టుకుని నా దగ్గర సేవలు అందుకున్నాడు ఏమిటో తెలుసా శ్లోకం కిమ్ కౌస్ ఆ కిమస్తిమాలా కిమకౌస్తుభం వా అ ఒక శ్లోకం రాశాడు తిక్కనగారు అంటే పరమాత్మ అసలు నీకు ఏదిష్టం నీకు ఎముకలతో పుర్రెలతో కూడిన దండ ఇష్టమా నీకు కౌస్తుభ రత్నం ఇష్టమా మరి ఏమిటి ఒకసారి శివుడిగా ఉంటేనేమో వేసుకుంటావా మాల వేసుకుంటావా ఒకసారేమో రత్నం పెట్టుకుంటావా ఈ రెండింటిలో నీకు అది అసలు ఏది ఇష్టమని అడిగారు అంటే నిజంగా ఆయనకి తెలియదనే రెండు ఒకటేనా ఆయనకి తెలుసు అని వ్రాస్తే దానికి సంతోషించినటువంటి పరమాత్మ తిక్కన గారి తండ్రిని తెచ్చి స్వర్గలోకంలో పక్కన కూర్చోబెట్టుకుని ఆయన సేవలు అందుకున్నారట అందుకని నేను ఇలా పద్యం రాసావు కదా తిక్కన ఒకసారి నా మీద శ్లోకం ఇదిగో దర్శనం ఇస్తున్నానని వాళ్ళ తండ్రి గారితో కలిసి దర్శనం ఇచ్చారు ఎలాంటి దర్శనం ఇచ్చారో తెలుసా అండి పరమాత్మ తిక్కన గారికి ఇచ్చిన దర్శనం ఆయన వ్రాసుకున్నారు పద్యం శిశిరేఖ అమృతం చలువార హరినీల పత్రిక సురభిచందనమున్న గతినాభి దంకజముమెరయ్య ముందర ముందర వెలుగొందు అవగు అని ఆ పద్యంలో అంటారు కరుణారసము పొంగి దొరపెడు చార్పున శిశిరేఖ అమృతంబు జలువార ఆయన పైన చంద్రరేఖని ధరించాడు అందులోంచి అమృత స్రావం అవుతోంది ఆ అమృత స్రవిస్తుంటే కరుణారసము పొంగి దొరపెడు చార్పున ఒక పక్కన ఆయన నల్లని మబ్బు ఎలా ఉంటుందో అటువంటి స్వరూపంతో ఉన్నాడు అలా ఉన్నటువంటి వాడు పైన చంద్రరేఖను ధరించాడు అందులోంచి కరుణ ఎలా కారి భగవంతుని యొక్క స్వరూపం ఏమిటి అపారమైన కరుణ అందుకని ఆ కరుణారసం కారిపోయినట్టుగా అమృతం స్రవిస్తోంది కరుణారసము పొంగి దొరపడి చాపున శిశిరేఖ అమృతంబు జలుబార అని ఆ పైగా గతి పంకజము ధవల ఆ గరుడమణి పూసల పెట్టెలో ఉంచబడినటువంటి చందనం ఎలా ఉంటుందో అలా ఆయన నాభి నుంచి ఒక తెల్లటి తామర పువ్వు ఉద్భవించింది పైన చంద్రరేఖ ఆ ఉంచేమో తెల్లటి తామర పువ్వా నాభిస్థానంలో తెల్ల తామర పువ్వు ఉన్నవాడెవరు శ్రీ మహావిష్ణువు పైన చంద్రరేఖ ఉన్నవాడెవరు పరమశివుడు మనం అయితే ఏం చెప్తాం పైన చంద్రరేఖ ఉంటే శివుడండి ఇక్కడేమో నాభిలోంచి కమలం ఉంటే ఆయనేమో శ్రీ మహావిష్ణువండి అంటాం అంతే కాదుట దాంతో పాటుగా ఆ కంఠంలో గతినాభిధవల పంకజము మెరయ అని ఆ కంఠం నీలమైనటువంటి కంఠం కలిగినటువంటి వాడై ఉన్నట్ట నీలమైన కంఠం ఉన్నటువంటి వాడెవరు పరమశివుడు అందుకని ఇప్పుడు నీలకంఠుడుగా ఉన్నాడు కాబట్టి పరమశివుడు లేకపోతే ఆ ముందర వెలిగేటటువంటి రత్నం ినే కౌస్తుభ భానుబింబము ఆ సూర్యుడు ఉదయిస్తే ఎలా ఉంటుందో అలా మెరిసిపోతోందట ఎర్రటి కౌస్తుభ రత్నాన్ని తన యొక్క రొమ్మునందు ధరించట రొమ్ములో కౌస్తుభ రత్నం ఉంది కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణువనారా కౌస్తుభ రత్నం ఉంది ఇలా ఉన్నటువంటి వాడు వచ్చి సురణియును కాలిందియును బెరసినట్టి భాను బింబంబు సోభిల్లు కాంతిమూర్తి వచ్చి పక్కన కూర్చుని తిక్కనాన్ని పలకరించాడని రాసుకున్నారు ఎంత చిత్రం చూడండి ఆయన ఇప్పుడు మీరు శివుడంటారా విష్ణువు అంటారా కాదు హరుడు కాదు హరిహర స్వరూపమైనటువంటి స్వరూపంతో ఆ మహానుభావుడు వచ్చి హరిహరనాథుడై ప్రత్యక్షమయ్యారు తిక్కన గారికి ప్రత్యక్షమైతే అడిగారు ఏమని అడిగారో తెలుసా అంటే అందరూ నేనంకితం ఇస్తానంటారు తిక్కన గారిని హరిహరనాథుడు అడిగాడు తిక్కన నువ్వు ఆంధ్రీకరిస్తున్న భారతాన్ని నాకు అంకితం ఇవ్వయా అని అడిగారు అడిగితే నీకు అంకితం ఇస్తున్నాను అన్నారు అని నాకు మోక్షం ఇమ్మని అడిగారు అడిగితే ఆ రోజున హరిహరనాథుడని పేరు కలిగినటువంటి పరమాత్మ అన్నారు జ్ఞానము ఎరుకగా మారి అంటే ఏమీ లేదండి ఉన్నదొకటే చైతన్యం ఏమీ లేదండి ఉన్నదొకటే చైతన్యం అని మీరు ఎన్ని మాటలు రాయండి ఎన్ని మాటలు చెప్పండి అద్వైత సిద్ధి కలిగిపోయినట్ట మోక్షస్థితిని పొందేసినట్ట కాదు ఎప్పుడు భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృప కలిగి అది తప్ప వేరొకటి లేదన్న స్థితిలో తాను ఉండిపోగలుగుతాడో అలా ఉండిపోగలిగినటువంటి స్థితి మోక్షస్థితి అది చెప్పిన వాళ్ళందరికీ వస్తుందా చెప్పిన వాళ్ళందరికీ వస్తుందన్న నమ్మకం ఏం లేదు పోనీ ఇలా చేస్తే వస్తుందా అలా అని ఏం ప్రమాణము లేదు రమణులకి గురువులు ఉన్నారా రమణులకి ఏం గురువులు లేరు మరి రమణులకి రాలేదా వచ్చింది యథార్థంగా మాట్లాడితే చంద్రశేఖర పరమాచార్యుల వారంతటి వారికి సన్యాసాశ్రమంలో ముందు గురువు ఉన్నారా ముందు గురువులు లేరు లేకపోయినా మరి పరమాచార్యులు వారు అది అనుభవించలేదా అనుభవించారు మరి ఎలా అనుభవించగలిగారు అంతే అది పరమాత్మ యొక్క నిర్హేతుక కృప రామకృష్ణ పరమహంస అనుభవించలేదా అనుభవించారు ఒక సాలి పొందలేదా మోక్షాన్ని పొందింది నాకిన్ని తెలిసాయి అన్నవాళ్ళు లేరా ఉన్నారు వాళ్ళు ఏం పొందారు అన్ని తెలిసి వాడికి అమావాస్య మరణం వచ్చింది ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం వచ్చింది నాకు ఇది తెలుసు నాకు ఇది తెలుసు అన్న వాడికి నీకు తెలుసు కదా నువ్వు అదే ఉంచుకోరా అన్నారు పరమాత్మ నాకు నాకేం తెలుసు నాకేం తెలియదయా నువ్వు నాకు సమస్తం తండ్రి ఆయన పాదములు పట్టుకున్న నాడు ఆ వినయము చేత అదిగో జ్ఞానమునందు నిలబెట్టారు ఆ నిలబెడితే అద్వైతమేమవుతుంది అనుభవం అవుతుంది అందుకే రమణులు అద్వైతానుభవాన్ని పొందారు అందుకని లోపల ఉన్న ఆత్మ చైతన్యము నేననేవారు తప్ప దాని చేత ధరింపబడిన ఇది నేను కాదనేవారు ఇది నేను కాదనేవారు కాబట్టే నూట నాలుగు డిగ్రీల జ్వరం వచ్చి ఎడమ మోచేతి మీద సర్కోమా పుండు పుట్టి రక్తం ధార కింద కారిపోతుంటే ఆయన కూర్చున్న సోఫాలోంచి పైకి లేచేటప్పటికి ఒళ్ళు వణికి తూలి పడిపోతుంటే కళ్ళు ఎర్ర పడిపోతే జ్వరంతో భగవాన్ మీరు మరణిస్తారేమో అని మాకు భయంగా ఉంది మీరు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిపోకండి అంటే ఆ స్థితిలో రమణులు అన్నారు మిమ్మల్ని విడిచిపెట్టి నేను వెళ్లిపోవడానికి అసలు ఇంకొక చోటంటూ ఉంటే కదా అన్నారు చంద్రశేఖర పరమాచారులు వారు స్థానుహు అన్న నామం గురించి ఒక చోట వ్యాఖ్యానం చేస్తూ అన్నారు స్థానుహు అంటే జడమై నిలబడిపోయిన వాడని కాదు స్థానుహు అంటే ఇంకా తాను ఆక్రమించడానికి చోటు లేనివాడు అంతగా నిండిపోయినవాడు అది శివుడంటే అందుకని ఆయనకి స్థానుహు అని పేరు అన్నారు అటువంటి స్థాణువుని అపర్ణారూపంలో అమ్మవారు చుట్టుకుంటుంది అన్నారు అబ్బో దాని గురించి మళ్ళీ అపర్ణానామం ఆ స్థాణువు అన్న నామం గురించి మహానుభావుడు ఎంత గొప్ప అనుగ్రహ భాషణం చేశారో అనుభవించిన వారు కనుక అందుకని అదిగో అంతటా నిండిపోయిన పరమాత్మ గారికి హరిహరనాథుడై ఒకనాడలా దర్శనం ఇవ్వలేదా శివుడా కేశవుడా అంటే శివుడు కాడు కేశవుడు కాడు రెండు ఒకటే అన్నట్టుగా దర్శనమిచ్చాడు మీకు ఇంకా విచిత్రం మహాభారతం గురించి స్కాంధంలో ఒక కథ ఉంది మహాభారత యుద్ధం అంతా అయిపోయిన తరువాత ఎవరు చంపారు ఈ కురు సైన్యాన్ని అంతటినీ అని వాదన వచ్చింది భీముడు చంపాడని కొందరన్నారు అర్జునుడు చంపాడని కొంతమంది అన్నారు అసలు నిజంగా ఎవరు చంపాడో తెలుసుకోవాలనుకున్నారు అనుకుని బర్బరీకుడు అని భీమసేనుడి యొక్క కుమారుడు ఆ బర్బరీకుడికి ఒక వరం ఉంది అసలు జరిగినటువంటి విషయాన్ని చూడగలిగినటువంటి శక్తిని ఆ బర్బరీకుడికి ఇచ్చారు కారణాంతరముల చేత కృష్ణ భగవానుడు ఆయన శిరస్సుని ఖండించేశారు కానీ ఆ కొండ మీద పెట్టారు పద్దెనిమిది రోజులు జరిగినటువంటి యుద్ధాన్ని చూడ్డానికి ఆ బర్బరీకుడి యొక్క శిరస్సు కొండ మీద ఆయన చూశారు కదా ఆయనకి సత్యం గోచరం అవుతుంది అందుకని ఆయన అడుగుదాం అసలు ఎవరు చంపారు అన్నారు అంటే అర్జునుడు అన్నాడు నేను చంపానని అందరూ అనుకుంటున్నారు కానీ నేను చంపలేదు నేను యుద్ధానికి వెళ్లి రథమెక్కిన దగ్గర నుంచి ఒక ఒకడు నా ముందు వెడుతూ ఉండేవాడు ఒక ఆయన ఆయన ఎడమ పక్కన చూస్తే ఐదు తలలతో ఉండేవాడు చంద్రరేఖని ధరించి ఉండేవాడు విభూతి పూసుకుని ఉండేవాడు నాగాభరణములు చుట్టుకుని ఉండేవాడు కుడి పక్కన చూస్తే నల్లటి శరీరాకృతిని కలిగి ఉండేవాడు కౌస్తుభరత్నాన్ని ధరించి ఉండేవాడు వైజయంతిమాల వేసుకుని ఉండేవాడు అలా నాకు ఏదో ఒక స్వరూపం కనపడుతుండేది రండి అడుగుదామని బర్బరీకుడి దగ్గరికి వెళ్ళారు వెళ్లి కొండ మీద బర్బరీకుడి అడిగారు అడిగితే బర్బరీకుడు అన్నాడు నా నేను కూడా పద్దెనిమిది రోజుల నుంచి యుద్ధం చూసి చూసి అసలు మన వాళ్ళందరూ ఏమైపోయారు పాండవులు పాండవుల సైన్యం అనుకుంటున్నాను మీ ఎవ్వరూ నాకు కనపడలేదురా నాకు ఒక్కడే కనపడ్డాడు ఎడమవేపున విభూతిధారణ చేసి సర్పాభరణములను ధరించి ఐదు తలలు కలిగి చంద్రరేఖని శిరస్సు మీద ధరించినవాడు వాడు కుడిపక్కన నల్లటి శరీరాకృతిని కలిగినటువంటి వాడు ఆ కౌస్తుభరత్నాన్ని ధరించిన వాడు వనమాలా విరాజితుడు అయినటువంటి వాడు ఎవరున్నాడో ఆయన ఒకచేత త్రిశూలాన్ని ఒక చేత ఖడ్గాన్ని ధరించి సుదర్శన చక్రాన్ని పట్టుకొని ఇన్ని కోట్ల మందిని సంహరించినవాడు ఆయన ఒక్కడే వీరొకడెవ్వరూ సంహరించలేదన్నాడు